ప్రభునందు ప్రియమైన సహోదరు సహోదరి ప్రైజ్లాడండి. మరి ఈరోజు వాక్యం మించిన ప్రార్థన చేసుకుందాం. మోహనోత్ర మహాగండ సరస్వతుడ నాథ పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాం తండ్రి నాయన. నువ్వెంత గొప్ప దేవుడు, ఎంత శక్తివంతుడు తండ్రి. ఇదిగో నాయన, జనవరి నెల అంతా ప్రభు రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల అంతా ఎంతగానో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆల్రెడీ ప్రేయర్ ఎందుకు ప్రభు నాయన రక్షక నాథ మమ్మల్ని ఉంచినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. కృపగల తండ్రి, ఇంతవరకు ప్రభు మా పాటలను, మా ప్రార్థనలను, మా ఆరాధనలో మీరు నడిపించిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను. ఇప్పుడు ప్రభుత్వం యేసయ్య పరిశుద్ధాత్మ నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా తన అపిత్రులైన నా పెదవులు అగ్ని చేత కాల్చి శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడి దర్శించబడుచున్నాను తండ్రి నాయన. యేసయ్య జనవరి నెలంతా ఎంతో కాచి కాపాడినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. ఇదిగో తండ్రి, మరి ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రభు నాయన యేసయ్య ప్రభు రక్షక నాథ ఈ నెలంతా కూడా ప్రభు నీ కృప మాపై ఉంచి మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని ఇప్పుడు ఈ వాక్యం చెప్పుచుండగా నీ కృపను కృపరించబడి చేస్తున్నాడు మా పరమ తండ్రి, ఆమేన్. మీకు కరువు రానియకుండా ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చేదను. ఈరోజు మన అంశం ఏంటండి? మీకు కరువు రానియకుండా ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చేదను. యెహెజ్కేలు ఇరవై ఆరు ముప్పై ఆరు ఇరవై ఆరు వచనం.
నేను
ముప్పై ఆరు ఇరవై ఆరు వచనం.
నూతన హృదయమును మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలగజేసెదను.
నూతన హృదయమును మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలగజేసేదను.
రాతి గుండి మీలో నుండి తీసివేసి మాంసపు గుండును మీకిచ్చెదను.
రాతి గుండి మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారినిగాను నా విధులను గైకొనువారుగాను మిమ్మును చేసెదను.
నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించి వారుగాను నా విధులను గైకునే వారుగాను మిమ్మల్ని చేసిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఏమన్నాడంటే, మరి ఈ నెలలో దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాగ్దానం మనకి ఏం చెప్తుందండి? నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలగజేతును. రాతి గుండెని మీలో నుండి తీసివేసి ఏమిస్తాడంటండి? మాంసపు గుండె ఇస్తాడంట. రాతి గుండె దేనికి సాదృశ్యం అంటే అండి, మరి రాతి గుండె ఉన్న మనిషిని ఎవ్వరు కూడా ఏం చేయలేరు చెప్పండి, మార్చలేరటండి. తాగుబోతుని అవ్వచ్చు, తిరిగిపోతుని అవ్వచ్చు, భయంకరమైన వ్యసనపరుడని అవ్వచ్చు. మరి తల్లిదండ్రుల మాట వినకుండా భయంకరంగా ఆ యొక్క హృదయాన్ని ఏం చేస్తారు చెప్పండి, మార్చేసుకుంటాడు అనమాట. ఆ హృదయం రాతిది అయిపోద్ది అనమాట అండి. ఆ యొక్క ఎవరి మాటను కూడా ఎట్టి పరిస్థితులు విన్నట్టు. అటువంటి రాతి రాయి మీద ఎన్ని కత్తి రాట్లు వేసినా అది ఏమవుతుందో చెప్పండి, ఎట్టి పరిస్థితి అది ఆ యొక్క అది బదలవటానికి వీలవదు కదండి. అటువంటి హృదయం కలిగిన వారునంట దేవుడు ఏం చేస్తానంటున్నాడండి, వాళ్ళని మారుస్తాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఇంతవరకు మనం దేవుడు నమ్ముకొని కూడా అటువంటి రాతి హృదయం కలిగి ఉన్నామేమో. దేవుడు చెప్తున్నాడు, రాతి గుండెని నేను తీసేస్తాను, నూతన హృదయాన్ని నూతన గుండె నీకు కలగజేస్తాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడండి, ఎంత శక్తిమంతుడండి. మనం ఎన్ని రోజులు దేవుని మందిరానికి వస్తున్నామని కాదు, కానీ మన ప్రవర్తన ఎలా ఉంటుంది, మనం దేవుడు ఏ భయభక్తులు కలిగి ఉన్నాము, దేవుడు మనల్ని ఏం కోరుకుంటున్నాడు అనేది మనం ఏం చేయాలి చెప్పండి, ఒక్కసారి మనం ఆలోచించాలండి. మరి ఈ నెలలో, ఈ యొక్క ఫిబ్రవరి నెలలో నీ యొక్క రాతి గుండెని ఏం చేస్తానంటున్నాడండి, మాంసం గుండెగా చేస్తానంటున్నాడు. కనుక నీ బాధలు నీ కష్టాలు అన్నీ కూడా ఏమైపోతాయి చెప్పండి. ఆ యొక్క రాతి గుండె ఎప్పుడైతే తొలగిపోతుందో, మాంసం గుండె ఎప్పుడైతే వస్తుందో, నూతన హృదయం నూతన స్వభావం దేవునికి ఎప్పుడైతే కలగజేస్తాడో అన్నీ కూడా నూతనంగా మారిపోతాయి. ఏంటంటే ఇక్కడ ఇంకేమంటున్నాడు చూడండి, నా ఆత్మను మీ ఎందుంచి, ఏమంటున్నాడంటే నా ఆత్మను మీ ఎందుంచి మీకు కలిగిన ఒక అపవిత్రతను అంతా నేను ఏం చేస్తానంటే దాన్ని పోగొట్టేస్తాను అంటున్నాడండి. ఎంత గొప్ప సంగతి అండి. అంటే శత్రువైన సాతాను ద్వారా, మనుషుల ద్వారా మరి మనకి కలిగిన అపవిత్రతను అంటున్నాడండి ఎవరు పోగొడతారటండి? దేవుడే పోగొడతాడు. ఎలా పోగొడతాడటండి ఆయన? ఇక్కడ కింద చదవము ఒకసారి.
నేను మా మీ పితరులు కిచ్చిన దేశములో మీరు నివసించెదరు, మీరు నా జనులై ఉందురు, నేను మీ దేవుడై ఉందును.
నేను మీ పితరులు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు, మీరు నా జనులైందురు, నేను మీ దేవుడినైందును.
మీ సకలమైన అపవిత్రతలు పోగొట్టి నేను మిమ్మల్ని రక్షించెదను.
మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి మిమ్మల్ని రక్షించి. చూసారండి ఏమంటున్నాడండి, సకలమైన అపవిత్రత అంటే మనం మనుషుల ద్వారా కావచ్చు, లేకపోతే మనకు మన ద్వారా కావచ్చు, దేని రీతిగా మనకు అపవిత్రత అంటుకున్నా సరే దాన్ని ఏం చేస్తాడంటండి ఆయన, దాన్ని అంట తీసివేస్తాడంట. మరి మనకి వాగ్దానం చేసిన రీతిగా ఆయన మంచి దేశంలో మనం ఏం చేస్తాడంటే ప్రవేశపెడతాడంట. ఆ యొక్క మంచి దేశంలో మనం క్షేమంగా సురక్షితంగా, మనము మన బిడ్డలతో సురక్షితంగా ఉంటాం. కానీ ఏం చేస్తాడంటండి, కృప చూపిస్తాడంట, కనికరం చూపిస్తాడంట, కరుణ చూపిస్తాడంట. ఇప్పుడు మన పరిస్థితి చాలా దీనాదీన స్థితిలో ఉన్నామేమో, మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుందేమో, కానీ దేవుడైతే మాత్రం అలా కాదండి. నీ పట్ల ఆయనకు ఏముంది చెప్పండి, ఒక సంకల్పం ఉందంట. అంతగా అంటున్నాడు, నీ రాతి హృదయాన్ని నేను తీసేస్తాను. ఎప్పుడైతే మన హృదయం ఎన్నాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళినా మన హృదయం మారిపోతే ఏ ప్రయోజనం లేదు. కానీ మరి ఈ నెలలోనైనా సరే దేవుడికి సమర్పించేసి, ఇదిగో ప్రభా ఈ రాతి గుండె నాకు ఉంటాకి ఇల్లేదు, ఈ కఠినమైన గుండె, ఈ కఠినమైన మనసుని తీసిపాడే ప్రభా, నీ యందు భయభక్తులు కలిగి తండ్రి, నీ మనసు నాకు కావాలి తండ్రి అంటే నా వల్ల కావట్లేదు, కానీ నీ ఆత్మ నా హృదయంలో పంపించావంటే నా రాతి గుండె ఏమైపోతుంది చెప్పండి, మాంసం గుండెగా మారిపోతుంది నాయన. నా నా మీద ఉన్న శాపము పాపము పితరుల నుంచి వచ్చిన ఆ పాప శాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి నాయన. నీ పవిత్రమైన జలం ఎప్పుడైతే నీ పరిశుద్ధాత్మ శక్తి నన్ను కమ్ముకుంటుందో, నాలో ఉన్న రోగమే కాదు, నాలో ఉన్న మరి చెడుతనమే కాదు, నాలో ఉన్న ద్వేషమే కాదు, అన్నీ కూడా ఏమైపోతాయి చెప్పండి, పటాపంచలు అయిపోతాయని ఎవరైతే విశ్వాసంతో నమ్మకంతో మరి ఈ నెలైనా దేవుడు సమర్పణ చేసుకున్నారు అనుకోండి, దేవుడి చేత ఈ నెల మీ పట్ల ఒక అద్భుత కార్యం చేస్తాడు. ఇక్కడ ఇంకా ఏమని చెప్తున్నాడో చూ చూద్దామండి.
మీ సకలమైన మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి మేము మిమ్మల్ని రక్షించుదును.
మీ సకలమైన అపవిత్రతను పోగొట్టుకుని నేను మిమ్మల్ని రక్షింతును. మీకు కరువు రానీయక ధాన్యముకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధిపరతును.
మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరిచింది. దేవుని నామానికి మరి ఏం చేస్తాడంటండి, మనకంట కరువు రానివ్వకుండా, అంటే మన కుటుంబంలో ఏ ఏ రోజు కూడా మన పస్తులు ఉండకుండా, మనకి పనున్న పని లేకపోయినా, ఉద్యోగం ఉన్నా ఉద్యోగం లేకపోయినా, వ్యాపారం ఉన్నా వ్యాపారం లేకపోయినా, ఏమి లేకపోయినా సరే మనం హ్యాపీగా చక్కగా మనం భోజనం చేయడానికి కావాల్సిన ఆహారాన్ని ఎవరిస్తారంటండి? దేవుడు ఇస్తాడంట. ధాన్యముని కంటే ఏమిస్తాడంటే ఆర్డర్ ఇస్తాడంట. దేవుని నామానికి మహిమ. అబ్బా, ఎంత గొప్ప సంగతి అండి ఈ మాట. ఎంత బైబిల్లో ఎంత గొప్పగా ఉంది. కరువు రానియకుండా ధాన్యానికి ఏమిస్తాడంటండి? ఆజ్ఞ ఇచ్చేస్తాడంటండి. మరి ఇక్కడ ఈ బైబిల్లో ఒక భక్తుడు ఉన్నాడండి. అతనికి దేవుడు అదే ఒక గొప్ప కార్యం చేశాడండి. ఆ ధాన్యానికి ఏ రీతిగా మరి ఆయన ఆజ్ఞిస్తే మరి ఏ రీతిగా పంట పండిందో ఇక్కడ ఒకసారి చదువుదామండి.
అన్యజనులలో కరువును గూర్చిన నింద మీరు నొందకుండునట్లు చెట్ల ఫలములను భూ పంటలను నేను విస్తరింపజేసెదను.
అన్యజనుల్లో కరువును గూర్చిన నింద మీరందరూ పొందకుండానట్లు చెట్లు ఫలములను భూమి పంటను విస్తరం. ఏమంటున్నాడంటండి చూసారంటండి, చెట్లు ఫలాలంట, భూమి పంట అంట, ధాన్యం అంటే అన్నిటిని కూడా ఏం చేస్తాడంటండి? విస్తరింపజేస్తాడండి. ఎక్కడంటండి? అన్ని జనుల్లో మనం నింద పడకూడదంట, అన్యులు మనం హేళన చేయకూడదంట, ఆక్షేపించకూడదంట. మీరు దేవుడు నమ్ముకున్నారా, మీ జీవితాలు ఎలాగైపోయినాయి, మీరు ఎప్పుడు రోగంతో ఉన్నారంటే, మీరు ఎప్పుడు ఇబ్బందులతో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారంటే, ఈ పరిస్థితి ఇదేనేంటని మన దెప్పి పడకుండానంటే ఏం చేస్తాడన్నాడండి ఆయన అంటండి, ధాన్యమునికి ఆజ్ఞిస్తాడంట. అన్ని జనుల మధ్య నింద రానివ్వకుండా మనం చూస్తాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన ఏదైనా చేయగలడు, ఆయనకు అసాధ్యమైంది ఈ లోకంలో ఏమి లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన మరి సాధ్యం కంది ఏమీ లేదు కనుక నీకు ఏది ఆయన ఏదైతే చేస్తానన్నాడో అది చేస్తాడని నమ్మి విశ్వాసంతో మరి ప్రార్థించు, ఆయన యొక్క శక్తిని నువ్వు పొందుకుంటావు. ఇక్కడ చూద్దామండి, మరి ఏ వ్యక్తినైతే దేవుడు ఈ రీతిగా ధాన్యమును మరి తర్వాత పండ్లను అన్ని ఇచ్చి ఎలాగైతే ఆయన ఆశీర్వదించాడో ఒకసారి చదువుదామండి. ఆది కాండము నలభై ఒకటి, ఆది కాండం అండి నలభై ఒకటి నలభై ఏడు. రత్నం గారు,
సమృద్ధిగా
సమృద్ధిగా
పంటను పంటను పండిన పంట పండిన ఏడు సంవత్సరముల్లో
పంట పండిన పంట పండిన ఏడు సంవత్సరంలో భూమి
లో భూమి బహు వి విరివిగా పండెను.
బహు ఇరువుగా పండెను.
ఐగుప్తు దేశమునందున్న ఏడు సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చు కూర్చి ఆయా పట్టణముల్లో దాన్ని నిలువ చేసెను.
ఐగుప్తు దేశమునందున్న ఏడు సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణంలో దాన్ని నిలవ చేసెను.
ఏ పట్టణము చుట్టూ
ఏ పట్టణము
చుట్టూనుండు పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిలవజేసెను.
చుట్టూ నుండు పొలము యొక్క ధాన్యము ఆ పట్టణం ముందే నిలవ చేస్తుంది. ఇక్కడటండి యోసేపు అంట సమృద్ధిగా ఏడు సంవత్సరాలు దేవుడు మాట్లాడిన రీతిగా అంటండి ఐగుప్తు దేశంలో ఏడు సంవత్సరాలు ఏమొచ్చింది? కరువు వచ్చిందంట. తర్వాత తర్వాత ఏడు సంవత్సరాలు ఏం కలిగిందండి? సమృద్ధి అయిన పంట కలిగిందంట. ఆ పంటను అంతానంట ఎవరంటే యోసేపు అంట ఎక్కడ ఏ యొక్క గ్రామంలో ఏ యొక్క పొలంలో పండిన పంట అంటే అదే పొలంలోనంట అప్పుడు ఏం చేసేవారటండి, కొట్లకు పెద్ద పెద్ద కట్టించేసి అందులో ధాన్యాన్ని ఏం చేసేవారు, నిల్వ చేసేవారటండి. అలా నిల్వ చేసాడంట. అటువంటి జ్ఞానాన్ని యోసేపుకు దేవుడు అనుగ్రహించాడు. మరి యోసేపుకు దేవుడు ఏం చేశాడంటండి, వాగ్దానం చేశాడండి. ఏం వాగ్దానం చేశాడంటే, సమృద్ధిగా భూమి పండిన పంట అంతా కూడా దాన్ని నువ్వు అనుభవిస్తావు, నీ పితరులు అనుభవిస్తావు అనేసి దేవుడు వాగ్దానం చేసిన రీతిగానే ఇక్కడ అటండి ఈ యొక్క యోసేపు పంట విత్తనం విత్తగానే చక్కగా ధాన్యం ఏంటంటే బ్రహ్మాండంగా పండేసిందంట.
స్తోత్రం.
ఆ పండేసిన ఒక ధాన్యాన్ని అతని కొట్టులోనేట ఈ రీతిగా పోగు చేశాడంట. అదట కింద ఏం ఏమి రాసిందో చూడండి ఒకసారి, కింద చూడండి.
యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను.
యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారముగా ధాన్యము చూసారండి. యోసేపు అంటే సముద్రపు ఇసుక వలె ధాన్యాన్ని పోగు చేశాడు. ఎంత గొప్ప సంగతి! దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మన దేవుడు సముద్రపు ఇసుక ఏ రీతిగా అయితే ఎవరైనా దాన్ని పోగు చేస్తే ఏ పోగు చేసుకోవాలది కూడా ఎలా ఉంటుంది చెప్పండి?
స్తోత్రం. స్తోత్రం.
వస్తానే వస్తానే ఉంటుందని. అలాగే మీకు రాబడలేదనేసి మరి రెండు వేల ఇరవై నాలుగు అంతా బాధపడుతూ ఉన్నారేమో. ఈ రెండు వేల ఇరవై ఐదు రెండో నెలలో దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, మీకు రాబడి లేకుండా పోది సాతానుగడు మీ యొక్క గృహంలో మరి అలజడి రేపడేమో, కానీ ఖచ్చితంగా దేవుడు మీకు ఏమిస్తున్నాడు చెప్పండి? రాబడిస్తున్నాడు. అంటే ఎలాగిస్తున్నాడో తెలుసండి? ఆ సముద్రంలో ఇసుక ఏ రీతిగా అయితే ఆ యోసేపు మరి ఆ యొక్క పోగు చేస్తున్నప్పుడు అంట ధాన్యము ఆ ఇసుక వల్లే పో పండేసిందంటండి. ఇసుక ఎలాగైతే మనం పోగు చేస్తున్నప్పుడు దాన్ని కొలుసుకోవటాకంట ఇల్లు లేకుండా ఉంటుందో అట్టి రీతిగా పంట పండేసిందంట. అటువంటి ఆశీర్వాదం దేవుడు మీకు కలగజేస్తున్నాడు. ఎవరైతే నమ్మి విశ్వసించి ఈ వాగ్దానం నాకే అని విశ్వాసంతో నమ్మకంతో ఎవరైతే మరి ఈ యొక్క వాక్యాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేస్తారో వాళ్ళ జీవితాల్లో దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? అద్భుతం చేస్తున్నాడు. ఇక్కడ చూడండి అంటున్నాడు, ఇసుక వలె అతి విస్తారంగా ధాన్యమును పోగు చేసుకును, కొలుసుటకు అసాధ్యం. చదవమ్మా.
పోగు చేసి కొలుచుటకు అసాధ్యమాయెను గనుక కొలుచుట మానివేసెను.
కొలుసుటకు అసాధ్యమాయను కనుక కొలుసుట మానేసి. చూసారండి, కొలుసుకోవటానికి అసాధ్యం కనుక కొలడమే మానేసాడు.
హల్లెలూయా. తండ్రి స్తోత్రం.
దేవుని నామానికి మహిమ కలిగి. ఎక్కడ చూసినా దాన్ని అలాగే ఎక్కడ చూసినా ఈ రోజు నీ చేతిలో ఒక వంద రూపాయలు లేకపోవచ్చు, లేదా నీ చేతిలో నీ దగ్గర ఒక వెయ్యి రూపాయలు లేకపోవచ్చు, నీ పరిస్థితి తారుమారైపోవచ్చు.
హల్లెలూయా. హల్లెలూయా. స్తుతి స్తుతి.
కానీ దేవుడు చెప్తున్నాడండి, ఎక్కడ చూసినా ధాన్యమే, ఎక్కడ చూసినా ఏమిటంటే ధాన్యం.
స్తోత్రం.
అలా ఎక్కడ చూసినా డబ్బులు, ఎక్కడ చూసినా నీకు ఇంటి నిండా దేవుడు సమృద్ధమైన ఆహారం, సమృద్ధమైన సమస్తాన్ని దేవుడు ఇస్తాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అదే కాదంటండి, పది మందికి పెట్టేదానిగా దేవుడు చేయబోతున్నాడు నిన్ను.
ఆమేన్.
పది మందిని పోషించే కృప నీకు అనుగ్రహిస్తున్నాడు.
ఆమేన్.
ఏ రీతిగా నీ చేతులు కష్టార్జితాన్ని అనుభవిస్తుంది, నువ్వు అనుభవించడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు చూపిస్తున్నాడు.
ఆమేన్.
నమ్ము, విశ్వాసంతో ప్రార్థించు, దేవుడు ఫలితాన్ని ఒక చూస్తాడు.
ఆమేన్.
ఇక్కడ యోసేపు తన మరి యోసేపు అనుభవించిన అనుభవాన్ని ఎవరు ఇచ్చిన ఆశీర్వాదం అండి? దేవుడిచ్చిన ఆశీర్వాదం. ఎవరి దగ్గర అయితే అవమానం పొందాడో, ఎవరి దగ్గర అయితే నింద పాలైపోయాడో, ఎవరైతే తను గోతులో పాడేస్తారో వాళ్ళ దగ్గర దేవుడు ఇచ్చాడు చెప్పండి, తీసుకొచ్చి హెచ్చించాడండి, తీసుకొచ్చాడండి.
అవునయ్యా. యేసయ్యా.
చూసారా, మళ్ళీ వాళ్ళందరినీ పోషించడానికి యోసేపు ద్వారా దేవుడు ఏం చేశాడంటే కృప చూపించాడండి.
యేసయ్యా.
మన దేవుడు సర్వశక్తిమంతుడండి. నువ్వు ఎక్కడ అవమానం పొందినా, ఎక్కడ నింద పాలైపోయినా, అవని నిన్ను ఎవరైనా మరి అనరాని మాటలు అంటున్నారేమో, నిన్ను మాటి మాటికి చేతకాని చేతకాని వాడు అని నిన్ను మరి బాధ పెడుతున్నారేమో, అవన్నీ ఈ లోకంలో మనుషులు చూసి నవ్వుతున్నారు, కానీ దేవుడు నవ్వడు. దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? నా బిడ్డ మరి నా ఇవన్నీ సహిస్తున్నాడు కనుక ఈ బిడ్డ నేను ఆస్వాదించాలని ఆయన నిన్ను తెలియని రీతిగా అనుకోకుండా ఆయన నిన్ను ఏం చేస్తాడు చెప్పండి? పైకి లేవనెత్తాడు. దేవునామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మన దేవుడు ఆయన ఆశ్చర్యకార్యం చేసే దేవుడు, అద్భుత కార్యం చేసే దేవుడు. యోసేపు ఎవ్వరు అనుకోలేదటండి. ఏమనుకున్నారు చెప్పండి? ఎప్పుడో చనిపోయాడు, ఎప్పుడో ఆడి పని అయిపోయింది అనుకున్నారు. కానీ మరి ఆ ఆ యొక్క యోసేపుని గొప్పవాడినిగా చేయటానికి తన చేతులు కష్టార్జితం. ఏమండి, యోసేపు మరి దేనితో చేశాడండి? చేతులతో ఇత్తనాలు ఇత్తాడు. జ్ఞానము, దేవుడు మంచి జ్ఞానం ఇచ్చేసాడు కనుక ఆ జ్ఞానం ద్వారా ఎంత పంట పండిందంటే ఆ యొక్క ధాన్యము మరి సముద్రపు ఇసుక వలె పోగేసాడంటే ఎంత గొప్ప సంగతి, మామూలు సంగతి కాదండి. కొలుసుకుంటాకి సాధ్యం కానంత ఒక దా ధాన్యాన్ని దేవుడు ఇచ్చాడు కనుక అలాగే దేవుడు నీ కుటుంబంలో కూడా అటువంటి గొప్ప కార్యం చేయబోతున్నాడు. నీ బిడ్డల పట్ల చేయబోతున్నాడు, నీ భర్త పట్ల చేయలేబో చేయబోతున్నాడు, నీ యొక్క అన్ని విషయాల్లో కూడా ఆయన మేలు చేయబోతున్నాడు. నమ్మకంతో విశ్వాసముతో ముందుకు సాగిపో. ఎప్పుడైతే ఏంటంటే ఒక మనిషి అంట ఆ యొక్క దున్నినప్పుడు ఆ నాగలి మీద చెయ్యేసి దున్నితేనే అటు ఎదరికి వెళ్తాడంట. వెనక్కి ఎప్పుడైతే చూశాడో ఎట్టి పరిస్థితుల్లో అతను ఎదరికి వెళ్ళంట. ఆ యొక్క ఆ నాగలంట అతని కాలికి గుచ్చుకొనంట ప్రమాదం జరుగుతుందటండి. అందుకే నువ్వు దేవుళ్ళలోకి వచ్చావు కనుక ఎట్టి పరిస్థితులు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, బిడ్డల ద్వారా రావచ్చు, లేకపోతే భర్త ద్వారా రావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారి ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, ఎవరి ద్వారా ఏమొచ్చినప్పుడు కూడా నువ్వు మాత్రం నువ్వు నమ్ముకున్న దేవుడు మాత్రం విడిచిపెట్టద్దు. నేను నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడు. ఆయన సర్వశక్తిమంతుడు. విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థించు. నీకు దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో, ఏదైతే ఇవ్వబోతున్నాడో ఆశీర్వాదం పొందుకోవాలంటే నువ్వు మొదటగా ఏం చేయాలంటే విశ్వాసం విడిచిపెట్టకూడదు, నమ్మకాన్ని విడిచిపెట్టకూడదు. ఎంత కష్టం వచ్చినప్పటికీ, ఎంత బాధ వచ్చినప్పటికీ, శత్రువైన సాతాను నీ యొక్క శరీరాన్ని హాని చేసినప్పుడు కూడా నా దేవుడు శక్తిమంతుడు, నన్ను స్వస్థపరుస్తాడు, నాకున్న రోగాన్ని తీసివేస్తాడు, నాకున్న అప్పులను కొట్టివేస్తాడు, నేను అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లింపు చేస్తానని విశ్వాసంతో యోసేపు ఏ రీతిగా అయితే తన కళ్ళ కళ్ళ గురించి మరి దేవుడికి ప్రార్థన చేసుకున్నాడో, కష్టంలోను కూడా, గోతులోను కూడా, చెరసాల్లోను కూడా ప్రార్థించుకున్నాడు. ప్రార్థన ఆలకించిన దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టడమే కాదు, తన చేతుల కష్టార్జితాన్ని ఏం చేశాడు చెప్పండి?
ఆస్వాదించాడు. కనుక నీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు ఆస్వాదించబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు, నీ కుటుంబాన్ని హెచ్చించబోతున్నాడు, నీ గృహం ఇవ్వబోతున్నాడు, అన్ని విషయాలు నిన్ను వర్ధిల్లింపజేస్తున్నాడు. కనుక నీ విశ్వాసంతో ముందుకు సాగిపో, దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకు అసాధ్యమైంది ఏమి లేదయ్యా. ఆకాశాన్ని సింహాసనం, భూమిని పాదపీఠం కొని పాద సన్నిధి ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్మ. ఓరి సరవర ఒడి కందర వర ఒరి కందర ఒరి కంబర ఒరి క్లోడి కేసు శక్తిగల నామంలో నదులను అడ్డు తొలగిపోనుగా కేసు రక్తుల పరిశుద్ధాత్మ దేవ. ఇదిగో నాయన, రాబడి రాకుండా ప్రభుత్వం ఎవరి కుటుంబాలు అయితే రాబడి లేకుండా ప్రభు గలిబిలి పడుతున్న సాతాను యేసు నామములో గద్దించి బంధించి నడుచున్నాడు. ఈ రెండవ నెలలో ప్రభు ప్రతి బిడ్డ ప్రభు తండ్రి రాజా రక్షక తన వాళ్ళ చేతులు కష్టం చేతాన్ని రుద్ర తీసినామని అడుగుతున్నాను పరిశుద్ధాత్మ. కరువు రానియకుండా ప్రభు తండ్రి ధాన్యానికి నువ్వు ఆజ్ఞిస్తానన్నావు పరిశుద్ధాత్మ తండ్రి నాయన. అవును ప్రభు, నీ కుటుంబం నాయన, నీ బిడ్డల కుటుంబాల్లో కరువు రానియకుండా పరిశుద్ధాత్మ దేవుడు నాయన చేతుల కష్టం చేతానే రుద్ర తీసిరాలు చేస్తున్న ఉద్యోగాలు చేస్తున్న వ్యాపారాలు వాళ్ళు చేస్తున్న ప్రతి చేతి పనులు ప్రతి విషయంలో తండ్రి యేసు నామములో అభివృద్ధిలో కలుగునుగా కేసు రక్తంలో సహాయం చేయండి, దీవించండి, ఆస్వాదించండి ప్రభు నాయన. నువ్వు చేసిన వాగ్దానానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. పొలము పంట తండ్రి, ఇదిగో తన భూమి పంట ప్రభు నాయన, అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లింపు చేస్తున్న వాగ్దానం చేసావు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. రక్షక యేసు పంట ప్రభు ఇదిగో తండ్రి నాయన, మరి యొక్క తండ్రి ధాన్యములపై విసకవలేపోగేసాడంట ప్రభు నాయన. ఎంత గొప్ప సంగతి తండ్రి యేసయ్యా, అది కొలుసుకోవడం అసాధ్యమైపోయిందంట ప్రభు నాయన. నువ్వు గొప్పవాడు తండ్రి, ఒక మనిషిని ప్రభు నువ్వు వెచ్చించావంటే ఎవరి వల్ల కాదు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. పెంట కుప్పల మీద పైకి లేనంత శక్తి నీకు మాత్రం అంత పరిశుద్ధాత్మ తండ్రి. ఇదిగో నాయన, నా పరిస్థితి ఇంతేనా, నేను ఈ స్థితిలోనే ఉంటానా, నేను ఈ దీన స్థితి నుంచి ఉన్నత పరిస్థితికి ఎప్పుడు వెళ్తాను? ఎవరైతే కన్నీటితో ప్రభా నన్ను ప్రార్థిస్తున్నారు తండ్రి, యూట్యూబ్ ద్వారా ఎవరైతే ఈ వాక్యం విని ప్రభా నాయన కన్నీరు కారుస్తున్నారో ప్రభు, వారి కుటుంబాల తండ్రి విడుదల యేసు నామములో కలుగును కాక. చీకటి స్థితిలో పారిపోను శాపము పాపం యేసు నామములో కొట్టివేయబడిన కాక యేసు రక్తంలో పరిశుద్ధాత్ముడి కరికందరు ఒడికందరు ఒడికి ఉద్యోగాలకు ఉద్యోగాలు అనుగ్రహించిన వ్యాపారాలు బిడ్డకి వ్యాపారాలు ఇవ్వండి పరిశుద్ధాత్మ దేవత. వివాహం కాని బిడ్డలకి వివాహాలు జరిగించిన పరిశుద్ధ గర్భఫలాలు బిడ్డకి గర్భఫలాలు అనుగ్రహించమని వచ్చిన పరిశుద్ధాత్మ ధర దిరిసర వరి కందారి కోరిక ధర దిరిస రేసి శక్తి గల అద్భుతాలు జరుగును గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును గాక.
ఆమేన్.
యేసు రక్తంలో సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించమని వచ్చినాను తండ్రి నాయన.
ఆమేన్.
రక్షక నాద, ఎవరైతే ఈరోజు ఆపరేషన్ చేయించుకున్నారో బిడ్డలు ముట్టి స్వస్థపరచు బాబు తండ్రి. ఈ రోజు డెలివరీ అవుతున్న బిడ్డలకి సులువైన డెలివరీగా అనుగ్రహించమని వచ్చినాను తండ్రి. గర్భఫలాన్ని బిడ్డలు గర్భఫలాలు అనుగ్రహించమని వచ్చినాను తండ్రి. గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి పరిశుద్ధాత్మ. నీకు చంటి బిడ్డలు ఉన్నారు బాబు, ఆరోగ్యం బలము శక్తి కృప దయచేసి చదువుకునే బిడ్డలు ఉన్నారు, జ్ఞానము తెలుగు కృప దయచేది తండ్రి. ఉద్యోగాలు ఇచ్చి చదువుతున్న బిడ్డలు ఉన్నారు బాబు, వాళ్ళు తండ్రి జ్ఞానం ఇచ్చి తెలివించి మంచి క్లాసులో పాస్ ఉద్యోగం పొందుకునే కృప యేసు నామములో కలగజేయండి ప్రభు తండ్రి నాయన. రక్షక సహాయం చేయండి, అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి. రక్షణ లేని బిడ్డకు రక్షణ, మారు మనసు లేని మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మ అనుగ్రహించమని అడుగుతున్నాను నాయన. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి ప్రభు నాయన. తండ్రి రాజా రక్షక నీ కృపను కుమ్మరించి వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు శక్తివంతమైన నామమున ప్రార్థన మీకు సమర్పణ చేస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.